Welcome to N S T V. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏఎస్ రావు నగర్లోని జామా మసీదే మహమ్మదియాలో లయన్ మొహమ్మద్ రియాజ్ గారు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న M L A Laxma Reddy, B R S party Malkajgiri M P అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతూ, ముస్లిం సోదరులు ముప్పై రోజులు కఠిన ఉపవాస దీక్షలు చేస్తూ ఎంతో నిష్ఠగా రంజాన్ మాసాన్ని జరుపుకుంటారని, ముస్లిం సోదరి సోదరి మణులందరికీ రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, డివిజన్ ప్రెసిడెంట్ కోసం Mahipal Reddy, secretary Kumaraswamy, S A Rahim, Rajireddy, Pasha, Karim, Abdul Gani, Basheer, Hafeez, Mohammed Iqbal, Naziuddin, B S Khan, Mohammed Gousuddin, colony president Tilak, secretary Somaiah Chari, Rajamallu, lion Naganna, lion Raju, lion Nagendra Prasad మరియు కాలనీ వాసులు, మైనారిటీ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.